కర్నూలు జిల్లాలో కొండారెడ్డి బుర్జిది. కల్లూరు మండలంలో పొట్టేళ్ల సంత రేట్లు ఇట్లున్నాయి. వ్యాపారస్తుల్ని రైతుల్ని అడిగి తెలుసుకుందాం చూడండి. అలాగే లాస్ట్లో వీడియో లాస్ట్ వరకు చూసి my channel subscribe చేసుకోండి. పెరుగు నాగరాజ్ నాగా. లాస్ట్ కోడిపుంజు కూడా ఉంది, ఇవన్నీ కూడా చూడండి. నా ఏ ఊరన్నా ఏ ఊరన్నా పొట్టేళ్ళది?
దేవనకొండనా?
దేవుని కొండ నుండి వచ్చినారా? వ్యాపారమా?
అవు వ్యాపారమే.
ఏం చెప్పినారన్నా?
ఇవేనా పదిహేడు వేలు ఇన్నూరు చెప్పినాను.
జత ఏమి ఏం రేట్ అడుగుతున్నారు?
పదహారు వేలు ఇన్నూరుతో అడిగిరి. నేను పదహారున్నరతో అయితే వెళ్ళనుకో.
ఇవ్వాలనుకున్నా. నీ నంబర్ చెప్తావా? చెప్పు.
డెబ్బై ఏడు ఎనభై యాభై ఒకటి పద్నాలుగు ఇరవై నాలుగు.
డెబ్బై ఏడు ఎనభై యాభై ఒకటి పద్నాలుగు ఇరవై నాలుగు. ప్రతి సంతకు వస్తుంటావా?
ప్రతి సంతకు లోను వాను కర్నూలుకి పత్తికొండ.
డోన్ కూడా పోతావా? కర్నూలు పత్తికొండ.
ఏం
సరే సరేనా.
పోతే బెబ్బేరికి పోతా.
బెబ్బేరి.
గొర్రెలు మేకలు ఉంటే
అవునులే. ఏం రేటు చెప్పినారన్నా హోటళ్ళు?
ఏమన్నా ఇవే పదమూడున్నర లక్ష ఇప్పుడు
ఒక్కోటే వ్యాపారస్తులేనా మీరు?
ఎలా మేపినట్టు
మేపినట్టుగా ఎంత దిగినాయి మరి?
పన్నెండున్నర లక్ష.
పన్నెండు లక్షలకు పోయినాయా? అమ్మేసినావా? నంబర్ చెప్పు, నీది యూట్యూబ్లో ఉంటుంది.
Six three zero double four seven three four two nine.
Six three zero double four seven three four two nine.
లావు కావాలంటే ఎప్పుడన్నా దొరుకుతాయి. అవి కూడా మనవే, అవి కూడా లావు పొడేళ్ళు, అన్నీ మావే లావు పొడేళ్ళు.
ఎప్పుడు వ్యాపారమా?
వ్యాపారమే,
వ్యాపారం. ఏ పొటేళ్ళైనా దొరుకుతాయి నీ కాడ.
బిల్డింగ్లే మాది.
ఈ నంబరు అన్న చెప్పిన నంబరు ఎప్పుడైనా పొటేళ్ళు దొరుకుతాయి కర్నూలు మార్కెట్లో. ఇది ఎనీ టైం.
ఎనీ టైం బిల్డింగ్లో భాష
బిల్డింగ్లో భాషనా? సరే సరే సరే. నాది డోను. డోన్ మార్కెట్ కూడా అల్లాడుతుంది ఈరోజు.
దీని ఎంత ఉండదులే,
పెద్దది అది, ఇదే చిన్నగా ఉంది మీకు.
అదే అదే టైమింగ్, ఇది ఇదే టైమింగ్.
ఇదే టైమింగే, కాకపోతే పెద్దది అది మార్కెట్.
లోన్ పెద్దదే
ప్రతి పల్లెలు కలుస్తాయి.
అవా తేవా కదా రా.
వ్యాపారస్తునేమన్నా?
ముప్పై ఒకటిన్నర అంటే
ఏ బోట్ వెళ్ళి పెద్ద మనిషి? యాభై అవి
ఇది ఏ చిన్నాడు
ఈ ఎర్రది అవే.
ఈ ఎర్రది ఆ ఎర్రది.
వ్యాపారస్తును అన్నాను. వ్యాపారస్తునువే?
అవునా వ్యాపారం నిన్నే మన
ఏ ఊరు? లోకలా?
చెప్తేమన్నా
బేరం ఆడుతున్నారు. ఏం రేటు దొరుకుతుందో చూడండి.
ముప్పై ఒకటి
పల్లా
పకరే మోటే పకరే జానవర్ हाथ डालो पकरे पकरे हाथ डालो
యూట్యూబ్
తీసుకుంటే ఎప్పుడు కావాలని
మనకు తెలియదు, మనం ఒక ఓన్లీ యూట్యూబ్లో పనిచేయలేదు. అన్నా నీ పేరు చెప్పనా? నీ పేరు చెప్పు. భాషనా? నంబర్ చెప్పు, నంబర్ చెప్పు. ఇప్పుడు ఏం దొరుకుతాయి నీ కాడ పొట్టేళ్ళు? చెప్పు, నంబర్ చెప్పు. వ్యాపారమా? గొర్రెలా? ఏ రేటు చెప్పినారు మేకపోతులు? మేకపోతు మేకపోతులు ఏం రేటు చెప్పినావు? పదమూడు వేలు. ఎంత కడిగిరు మరి? పదకొండున్నర. నీ కాడ దొరుకుతాయి ఎప్పుడు? అమ్మ నీకు వచ్చినావా? ఉల్సాలా రానిది?
చెప్పేదా మనిషి ఎవరు?
మాదే నూరు.
ఎమ్నూరా? ఎమ్నూరు నుండి ఇంత దూరం వచ్చినావా?
వ్యాపారం.
వ్యాపారం. పేరు?
కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు. నంబర్ చెప్పు.
నమ్మన
సెల్ నంబర్ లేదా? నిన్ను కాంటాక్ట్ చేయాలంటే ఎట్లా మరి? నిన్ను తెలుసుకోవాలంటే ఎట్లా అంటే, నీతో కలసాలంటే? ఏదన్నా ఇది పుంజు, దీని పేరేమి?
బెడ్ష పుంజు ఎర్రడేగా
బెర్షా. ఎన్ని కేజీలు ఉంటుంది?
నాలుగు కేజీలు ఉంది.
ఏ ఊరిది?
తమిళనాడు.
తమిళనాడు. మీరు ఎక్కడ? ఏం రేటు చెప్పినారు?
ఆరు వేలు.
మీ కాడ ఎప్పుడు దొరుకుతాయా? మీ కాడ దొరుకుతాయా ఎప్పుడు?
యూట్యూబ్లో పెడుతున్నాలే, యూట్యూబ్లో బాగా ఫేస్ చూపి కోడిని ఎత్తుకొని చూపి.
కోడెత్తుకో. వ్యాపారమా? ఏం చెప్పినారు కోడిని?
ఆరు వేలు.
ఆరు వేలు. కల్లూరు పెబ్బేరు రెండు తిరుగుతావా? ఎంత అడుగుతున్నారు మరి?
నాలుగు వేలకు ఉంది.
నాలుగు వేలు అడుగుతున్నారా? మీరు లాస్ట్ కాడికి వెళ్ళాలి.
ఐదున్నరకి.
ఐదున్నర. మీ పే మీ నంబర్ చెప్తావా? మీ పేరు, మీ number?
Double seven zero two five zero six double one zero.
Double seven zero two five zero six double one zero. పేరు?
Sheikh Riyaz Basha.
Sheikh real Basha.
Riyaz Basha.
Real Basha. ఎవరిని అడిగినా, ఎవరైనా ఫోన్ చేస్తే చెప్పండి. ఎప్పుడైనా ఎనీ టైం మీ దగ్గర దొరుకుతాయి కదా పుంజులు?
పెబ్బేర్లు కూడా వచ్చినారట మీలాంటి వాళ్ళు.